ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 15వ విడతలో భాగంగా దాదాపు 6,50,000 రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు రావడం జరిగింది. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు 2,50,00,000 రూపాయలు ఈరోజు సీఎంఆర్ఎఫ్ కేవలం 14 నెలల కాలంలోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో ఎక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు సీఎంఆర్ఎఫ్ కింద. ఇదే కాదు, మా ముఖ్యమంత్రి వర్యులు తొలి 5 సంతకాల్లో ముఖ్యంగా అన్న క్యాంటీన్లో చేయడం అయితేంది, అలాగే టీచర్స్ ఉద్యోగాలు దాదాపు 16,347 ఉద్యోగాలు డిఎస్సి కింద చేయడం జరిగింది. అలాగే పెన్షన్స్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెన్షన్స్ ఏర్పాటు చేయడం పెంచడం జరిగింది. అలాగే వికలాంగులకి 6,000 రూపాయలు చేయడం జరిగింది. ముఖ్యంగా పూర్తిగా బెడ్ రోస్టర్లకి దాదాపు 15,000 రూపాయలు పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవే కాకోకుండా గతంలో మీరు చూశారు, ఎక్కడ చూసినా కానీ గుంతల రోడ్లు ఉండేటివి. కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 లక్షల కోట్ల అప్పులు ఉన్నా కానీ సంవత్సరం కాలంలోనే ఎక్కడైతే రోడ్లు ప్రాబ్లం గుంతలు ఉన్నాయో అవి గుంతలు కానీ పూడ్చడం జరిగింది. ఇవే కాకోకుండా సుపరిపాలనలో తొలి అడుగుల్లో భాగంగా మేము ఏవైతే గత సంవత్సరంలో మేము ఏవైతే పనులు చేశామో ప్రతి ఇంటింటికి వెళ్ళి ఏవైతే చేశామో అని చెప్పడం దాదాపు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 1,00,000 ఇండ్లకు పైగా మేము వెళ్ళి వివరించడం జరిగింది. ఇవే కాకోకుండా ముఖ్యంగా బీసీ సంక్షేమానికి అయితే ఏమి, దాదాపు బీసీ సంక్షేమానికి ఈసారి బడ్జెట్లో దాదాపు 47,000 కోట్ల రూపాయలు బీసీ సంక్షేమానికి ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా తల్లికి వందనం కింద దాదాపు 60,27,000 మందికి 10,000 కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద ఇంటింటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఇవే కాకోకుండా యువతకి ఉద్యోగాలు దాదాపు 9,50,000 కోట్ల పెట్టుబడులు సంవత్సర కాలంలో తీసుకొచ్చి 10 లక్షల ఉద్యోగాలకు పైగా ఈరోజు సంవత్సరం కాలంలోనే ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గత 30 ఏళ్ల నుంచి ఏదైతే డంపింగ్ యార్డ్ సమస్య ఉందో ఆ డంపింగ్ యార్డ్ సమస్యని తీర్చాము. ముఖ్యంగా ఈరోజు అది డంపింగ్ మొత్తం క్లీన్ అవుతా ఉంది. త్వరలోనే ఆ డంపింగ్ యార్డ్ని కానీ షిఫ్ట్ చేసేసి అక్కడ డంపింగ్ యార్డ్ లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా దాదాపు 2,50,00,000 రూపాయలు ఈరోజు మా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అర్బన్కి ఇచ్చిన దానికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.